2019 ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందుకెళ్ళాలంటే ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
టీడీపీ ప్రభుత్వం.
ఎందుకని టీడీపీ రావాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు ఎన్నో పథకాలు పెట్టాడు కదా, ప్రజల్లో కూడా చాలా అవగాహన ఉంది. వచ్చే పెన్షన్స్ అన్ని 1000 రూపాయలు దాన్ని 2000 రూపాయలు చేశాడు. ఎటువంటి పేదోడు కూడా బతకడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ ఆటో డ్రైవర్ కూడా ట్యాక్స్ కూడా ఫ్రీగా పెట్టాడు. ప్రతి ఆటో నాయకుడు కూడా, ప్రతి ట్రాక్టర్ రైతు వాడు కూడా, ప్రతి ఒక్కడు ఆయనకి ఓటు వేయాలి.
డెవలప్మెంట్ అది ఎలా ఉందనుకుంటున్నారు సార్ ఈ 4 సంవత్సరాలు?
అన్ని డెవలప్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి సార్. బీసీ లోన్ అని, ప్రతి ఒక్కరికి ఆదరణ పథకాలని అన్నీ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు.
ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత జరుగుతున్న ఎలక్షన్స్లో టీడీపీ కాకుండా ఇంకో ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇంకో ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటే సీనియర్ నాయకుడు కదండి ఈయన, 40 ఏళ్ళుగా ఈయన బాగా సీనియర్గా పనిచేస్తున్నాడు. ఈ కొంచెం నాయకులు కూడా ఏంటంటే కొత్త నాయకులు కదా, వాళ్ళ గురించి ప్రభుత్వం కూడా కొంచెం తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఎవరు చేస్తారని మాకు సరిగ్గా తెలియదు కదా, అవగాహన లేదు కదా. ఈయన ఏంటంటే కొంత అనుభవం ఉన్నారు కాబట్టి కొంత పర్వాలేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలని మేము అనుకుంటున్నాం.
ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు సీఎం స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు తిట్టడం అదే చేస్తున్నారు, దాని మీద మీ కామెంట్?
అది మాత్రం తప్పు కదండి అలా తిట్టడం. ఎందుకంటే ఎవరిది ప్రభుత్వం వాళ్ళదే, కానీ ఆయన తిట్టడం అంటే చాలా తప్పు కదా. ఈయన ఎప్పుడు ఆయన కూడా విమర్శించలేదు కదా. రాజకీయం తర్వాత బోల్డన్ని సందర్భాలు సన్నివేశాలు జరుగుతుంటాయి, కానీ ఆ మాట అనడం తప్పు కదా అని నేను అనుకుంటాను.
ఓకే, 2019 ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
అంటే టీడీపీ చంద్రబాబు నాయుడు వస్తే మంచిదే, ఎందుకంటే అభివృద్ధి బాగా జరుగుతుంది కాబట్టి కంటిన్యూ అవడానికి బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే పెన్షన్లు గత కొన్ని పార్టీలు పెంచారు అన్నారు, ఇప్పుడు ఇతనే పెంచారు ముందు, మరి ఇతనికి మన అందరూ వేయడానికి అవకాశం ఉంటుందండి. మరి వృద్ధులకు వికలాంగులకు మొత్తం అందరికీ పెన్షన్ బాగా పెంచారు. మరి చాలా అందరికీ చాలా సంతోషం అండి. పండగ సందర్భం బాగా పెంచారు. మరి ఎవరు పెంచినది ఇతను ముందు పెంచారు కాబట్టి ఈయనకే మరి వేస్తారండి. ఇప్పుడు ఆకలి అవుతుందంటే ఎవరో ఎప్పుడు పెట్టినప్పుడు ముందే ఈయన అన్నం పెట్టారు కాబట్టి ముందు ఎవరు అన్నం పెడితే వాళ్ళకి కొద్దిగా జై కొట్టడానికి బాగా అవకాశం ఉంటుంది అదండి. మరి ఈయన వస్తే ఇంకా ఎక్కడెక్కడ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా ఇది కొంత కొంత అతను ఏదో బాధపడి చేస్తాం కదా, ఆ అభివృద్ధిలో కొద్దిగా ఆకకుండా కంటిన్యూ అని మిగతా చేస్తారైనా ఇతను కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి ఫస్ట్ నుంచి అమరావతి నుంచి మొదటి నుంచి ఇతను ఆధీనంలో ఉంది కాబట్టి కంటిన్యూ అయినా బాగుంటుందండి. అది
ఈ 4 సంవత్సరాల డెవలప్మెంట్ అది ఎలా ఉందనుకుంటున్నారు?
బాగుంది. కొన్ని దగ్గర మరి కేంద్ర సహకరిస్తే ఇంకా బాగుండు, సహకరించక కొన్ని దగ్గర కొన్ని బాగా అవుతాయి, పర్వాలేదు బాగుంది. అన్ని రోడ్లు అయ్యి మరి పెన్షన్ అందరికీ అన్ని విధాలు కొంచెం సౌకర్యాలు బాగున్నాయి. కొన్ని దగ్గర అంటే ఏదో కొన్ని ఉంటాయండి, కొన్ని దగ్గర కొద్దిగా బాగున్నాయి రోడ్లకి ఇల్లు
టీడీపీ కాకుండా ఇంకో ప్రభుత్వం ఏదైనా వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్రంలో?
అంటే వాళ్ళు చేస్తారు కదంటే మరి ఇతను కొద్దిగా ముందుగా ఇతను ఉన్నప్పుడు ఎన్ని వచ్చాయి కాబట్టి ఇప్పుడు 30 అమరావతి ల్యాండ్స్ కొన్ని కొన్ని అన్ని తీసుకొస్తాం కాబట్టి అది ఎలా చేయాలో కొద్దిగా ఉంటుంది, వాళ్ళకి తెలుస్తాం అనుకో. ఇదైతే కొద్దిగా నెక్స్ట్ చేస్తారు కానీ ఇది కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి ఇతనికి తగిన బాగుంటుంది అదే అండి.
ఓకే అండి.